జిల్లా ఆఫీస్, మన జిల్లా అధ్యక్షుడు దినేష్ అన్న పిలుపు మేరకు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీనికి ఇన్ఛార్జిగా ఈ కార్యక్రమానికి మీ మండల ఇన్ఛార్జి నక్క రాజేశ్వరి, అలా అమ్మాయికి ఇన్ఛార్జ్ లేకపోవడం వల్ల ఆయన ముందుగానే పోయింది, రాలేదు. అన్న నువ్వే పోయాలంటే నేను ఇవాళ రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా మనం ఏదైతే బస్తీ బాట అంటే ప్రతి బూత్లోకి వెళ్ళి ప్రతి బూత్లో ఒక ఇన్ఛార్జి పెట్టాలి. ఇలా మరి ఎప్పటి నుంచి స్టార్ట్ బూత్?
ముఖ్యంగా మండలం నుంచి వచ్చిన మన కార్యకర్తలకు కూడా, నాయకులకు చెప్పాల్సిన విషయం ఏంటంటే, నాయకుడు, మీ నాయకుడిని కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఇప్పుడు మనం పార్టీలో తిరుగుతున్నాం. నువ్వు లీడర్ కావాలనుకున్నప్పుడు కష్టపడాలి, తప్పదు. ఏదో మీద మీద తిరిగి నీ టైం వేస్ట్ చేసుకోడు, అదే మేము నమ్ముతాం, వస్తారు, ఫోన్ చేస్తాం, కావాలా నాయకుడు కావాలా విలేజ్కి. ఇంకెవరో పెద్ద పెద్ద వాళ్ళు అవుతారని కాకుండా మీరే ఇప్పుడు బూత్ అధ్యక్షుడు ఇచ్చినాము, బూత్ అధ్యక్షుడు నాయకుడు ఎందుకు కాలేదు? కష్టపడితే మీరే లీడర్స్ కావచ్చు, ఎందుకు కాలేదు? ఫస్ట్ మనమే నాయకుడు అనుకొని పనిచేస్తూ ఉంటే కొంచెం పార్టీకి టైం ఇచ్చి కొంచెం కష్టపడితే మీరు గమ్యం చేరుకుంటారు. లేదో ఇట్లా మీద మీదనే ఏదో వచ్చేసి టైం పాస్కు అదే పిలిచింది కదా పోవాలా అనేది కాకుండా నేను పోవాలా కంపల్సరీ, అక్కడ చెప్పాల్సిన చెప్పిన విషయాలు వినాలా, విని నేను పాటించాలా గ్రామానికి పోయి. అప్పుడే ఇట్లాంటి పనులు చేసినప్పుడే మీరు నాయకుడిగా తయారవుతారు, లేకపోతే సగంలో సగంలోనే అయిపోతుంటుంది. కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ మనకి ఎలక్షన్స్ వస్తున్నాయి. ఈ కార్యక్రమాలు చేయడం వల్ల మనకు ప్రతి విలేజ్లో ఒక మన మీద మంచి అభిప్రాయం ఏర్పడుతూ ఉంటుంది. ఓటు మనకి ఏదైతే పడేది ఉందో కొంచెం పెరుగుతుంది, కొంచెం ఓటింగ్ సంఖ్య పెరుగుతుంది మనకు వచ్చేది. మనం కూడా ఒక నాయకుడిని గుర్తిస్తారు. మీరు ఏం చేయాలంటే ఇప్పుడు తిరుపతి రెడ్డి ఉన్నాడు, తిరుపతి రెడ్డి వెంబట ఒక నలుగురు ఆ పార్టీ కార్యకర్తలు అందుబాటులో ఒక నలుగురిని వేసుకొని పోయి ఒక మంచి మంచి లీడర్లను కలిసి రండి. నువ్వున్నావు, ఓ నలుగురిని పట్టుకొని వచ్చి స్కూల్కో ఎక్కడికో దేవాలయాలు సందర్శన చేయండి. ఇంకెవరో వచ్చి చేస్తారని ఏం లేదు. నువ్వు నీ ఊరికి నాయకుడి కావాలి. నువ్వు నీ ఊరికి నాయకుడిగా ఉండాలంటే నువ్వు నాయకులాగానే ప్రవర్తన ఉండాలి, నాయకులాగానే కష్టపడాలి. తప్పకుండా ఇయ్యాల కాకుండా గుర్తింపు వస్తూ ఉంటుంది, మెల్లగా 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 గుర్తింపు వచ్చి నువ్వే పెద్ద లీడర్ అయిపోతావు.
అట్లా అందుకోసం తప్పకుండా కష్టపడండి. విలేజ్లలో కష్టపడితే మనం గెలిచే అవకాశం బాగుంది. ఇప్పుడు నేనైతే రాజన్న చెప్తున్నా, మా జక్రాన్పల్లి మండలం నుంచి అన్న ఈసారి జడ్పీటీసీ గెలిచే అవకాశం చాలా ఉందన్న అవకాశం. కాబట్టి ఇలా గెలవాలి అని అంటే ఫస్ట్ మీరే నాయకుడు కావాలి. విలేజ్లో ఉన్న బూత్ అధ్యక్షులు వాస్తవంగా ఏమన్నా బూత్ అధ్యక్షులు అందరినీ లీడర్స్ని బూత్ అధ్యక్షులు చేసేసినాను ఈసారి నేను మండలంలో. ఎందుకంటే బూత్ అధ్యక్షులు వేరే ఉన్నారు, నాయకులు వేరే ఉన్నారు, కూడా ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చింది పోయినసారి. అట్లా కాకుండా నాయకులనే బూత్ అధ్యక్షులు చేసేసిన విలేజ్లలో. చేసేట్లా ఇప్పుడు మీకు అన్ని అవకాశాలు మీకే ఉన్నాయి. కాబట్టి నెక్స్ట్ బూత్ అధ్యక్షుల నుంచి ఎంపీటీసీలు అవుతుండ్రు, సర్పంచ్లు అవుతుండ్రు ప్రతి విలేజ్లలో. కాబట్టి అందరు కష్టపడండి. కష్టపడి ఈసారి జడ్పీటీసీ మనం కష్టపడితే ఆటోమేటిక్గా ఎంపీటీసీలో ప్లస్ అవుతుంది. జడ్పీటీసీ గెలుస్తున్నాం, జడ్పీటీసీలో కష్టపడుతున్నాం అంటే ఆటోమేటిక్గా ఎంపీటీసీ ప్లస్ అవుతుంది. మనం ఎంపీపీ కొట్టే అవకాశం కూడా ఉంటుంది. మన జక్రాన్పల్లి మండలం ఇప్పుడు తిరుపతి రెడ్డి అనుకుంటారు, పెద్ద పెద్ద లీడర్స్ మనకి ఇక్కడ జాయిన్ అయ్యారు. మన చిన్న అంటే నార్మల్గా ఉన్న కార్యకర్తలు కూడా ఒక పెద్ద స్థాయికి వెళ్ళింది ఇప్పుడు. కాబట్టి మంచి గెలిచే అవకాశం ఉన్నది. కాబట్టి ప్రతి వాళ్ళు కష్టపడండి దయచేసి అని నేను మీకు అందరికీ విన్నవించుకుంటున్నాను. ఇప్పుడు మనం అన్న ఆధ్వర్యంలో మనం ఒక అంగన్వాడీ ఇక్కడ దగ్గరనే ఉంది.